Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పిల్లల కోసం స్పెషల్ LUNCH BOX. పిల్లల బర్త్డేస్ లేదంటే ఫెస్టివల్స్ లేదంటే ఫంక్షన్స్ లేదంటే పిల్లలకి స్పెషల్గా ఎక్కడైనా పిక్నిక్స్కి తీసుకెళ్ళేటప్పుడు ఇలాంటి LUNCH BOX కానీ పెట్టినామంటే డెఫినెట్గా బాక్స్ అయితే ఖాళీ మన ఇంటికి రావాల్సిందే. అలాగే మనము ఎప్పుడన్నా వీక్ డేస్లో కూడా ఇలాంటి LUNCH BOX prepare చేయొచ్చు. సో ఆ LUNCH BOX prepare చేయడానికి మరి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేద్దామా? పిల్లలు కొంచెము LUNCH BOX కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తింటారు అని చెప్పేసి నేనైతే ఇక్కడ 7 రకాల వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. సత్రతన్ వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను నేను ఇక్కడ. సో 7 రకాల వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇవి క్యారెట్, ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, బీన్స్, పచ్చిమిరపకాయలు, స్వీట్ కార్న్, అలాగే కాలీఫ్లవర్ ముక్కలు, ఇవన్నీ కూడా చక్కగా నీట్గా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టేశాను. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసిన తర్వాత అది కాస్త వేడవ్వాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి వెంటనే వేసేసుకోవాలి. ముందుగా అయితే నేను కాలీఫ్లవర్ వేసాను, అలాగే ఆలుగడ్డ ముక్కలు వేసాను, క్యారెట్ ముక్కలు వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేసాను, ఇంకా బీన్స్, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకోవచ్చు ఎంబడే. ఎందుకంటే ఇవన్నీ కూడా చక్కగా కుక్ అయితే మనకి మంచిగా తినడానికి బాగుంటుంది. ఇందులో మనము బఠానీ కూడా వేసుకోవచ్చు. పచ్చి బఠానీ దొరుకుతుంది కదా పీస్, అది వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. సో ఇంకా మన ఇష్టం అన్నమాట, మనకి ఎన్ని వెజిటేబుల్స్ లభిస్తే అన్నీ కూడా వేసుకోవచ్చు. సో అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇది ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా కొంచెం కుక్ అవ్వాలి. సో మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గిచ్చేస్తే మనకి చక్కగా కుక్ అయిపోతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వెజిటేబుల్స్ మనం వేసినవన్నీ కూడా చక్కగా అంటే కొంచెం మగ్గినాయి అన్నమాట. సో ఇలా అయితే మనకి మగ్గాలి. చూసారా? సో చక్కగా మగ్గాయి, వేగాయి కూడా, చక్కగా ఫ్రై అయ్యాయి కూడా. సో తినేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది పిల్లలు పడకుండా ఇలా చక్కగా కుక్ అయిపోతాయి. మనం కాలీఫ్లవర్ మాత్రం వేడి నీళ్ళలో కడిగిన తర్వాతనే ఇందులో వేసుకోవాలి. సో నేను వేడి నీళ్ళలో కడిగిన తర్వాతనే ఇందులో వేసాను. సో ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. సో పిల్లలు ఇష్టపడితే కనుక ఇందులో వెల్లుల్లిపాయ కచ్చాపచ్చగా దంచి కూడా వేసేయచ్చు, నేను వేయలేదు. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇందులో స్వీట్ కార్న్ యాడ్ చేశాను. స్వీట్ కార్న్ మనకి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు కాబట్టి నేను ఇలా చివర్లో వేసాను. మనం ముందే వేస్తే గన అది మొత్తం ఎలాస్టిక్ లాగా తింటూ ఉంటే కొంచెం సాగదీస్తున్నట్టు ఉంటుంది కదా, అందుకనే నేను చివర్లో వేసాను. ఇంకా ఇందులో సరిపడా సాల్ట్, సో నేనైతే ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను ముక్కల్ని అన్నిటినీ కూడా. ఇంకా ఇందులో మనము మ్యాగీ మ్యాజిక్ మసాలా దొరుకుతుంది కదా, అది వేసుకోవచ్చు. లేదంటే మనకి నూడిల్స్ మసాలా, లేదంటే పాస్తా చేసే మసాలా, ఇవన్నీ కూడా మనకి ఈజీగా లభిస్తుంది కాబట్టి ఆ మసాలా వేసుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ మ్యాగీ మ్యాజిక్ మసాలా ఇంట్లో ఉంది కాబట్టి నేను ఇది యాడ్ చేస్తున్నాను. సో చాలా బాగుంటుంది ఫ్లేవరు. సో ఇది వచ్చేసి మనకి ఇలాంటి ఫ్రైడ్ రైస్లో వేస్తే కూడా చాలా బాగుంటుంది. సో satratan fried rice అయితే సూపర్ సెబి ఊపర్ ఉంటుంది. ఒక్కసారి ఈ మ్యాగీ మ్యాజిక్ మసాలా యాడ్ చేసి చూడండి. సో మీకు నచ్చితే ఇందులో కారం కూడా యాడ్ చేయొచ్చు, నేను వెయ్యలేదు ఎందుకంటే పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను కాబట్టి మనకు ఎక్కువ స్పైసీగా ఉండదన్నమాట ఈ fried rice. So as it ఈస్గా న్యాచురల్ వెజిటేబుల్స్ తోటి వచ్చి న్యాచురల్ కలర్ఫుల్గా ఉంటుందన్నమాట fried rice. Maggi magic masala వేసిన తర్వాత అయితే ఒక్కసారి కలపాలి. ఆ తర్వాత ఇందులో అప్పుడే వండిన వేడి వేడి అన్నం అయితే వేసి ఒక్కసారి మొత్తం అన్నంకి వెజ్జీస్ అంతా కూడా పట్టుకునే విధంగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఎలాంటి సాసెస్ కానీ ఏం యాడ్ చేయలేదన్నమాట. టమాటో సాస్ కానీ, చిల్లీ సాస్ కానీ, సోయా సాస్ కానీ, సో ఇలాంటి ఏం సాసెస్ యాడ్ చేయలేదు. కంప్లీట్గా నేను వెజిటేబుల్స్ తోటే ఇలా అయితే చేశాను. చాలా బాగుంది. ఇందులో మనకి నచ్చితే సోయా బీన్స్ యాడ్ చేయొచ్చు, లేదంటే మనకి పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేయొచ్చు, అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ అవన్నీ ఏం చేయలేదు. satratan fried rice సింపుల్గా చేసుకునే ఫ్రైడ్ రైస్ అన్నమాట. ఇంకా చివర్లో మనము కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన లంచ్ బాక్స్ అయితే రెడీ అన్నమాట. ఇంకా కొత్తిమీర వేసామంటే మన ఫ్రైడ్ రైస్ గుమగుమలాడిపోవాల్సిందే. సో సూపర్ సెబి ఊపర్ ఉండే ఈ satratan fried rice చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై అని నేనైతే రికమెండ్ చేస్తాను. ఇంకా చాలా అంటే చాలా సూపర్ సెబి ఊపర్, పిల్లలు కూడా ఇష్టపడే satratan fried rice ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి స్పెషల్గా, లేదంటే మనం ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు కూడా మనం ప్యాక్ చేసుకొని ఈజీగా వెళ్ళిపోవచ్చు. పులిహోరకి ధీటుగా ఉంటుందన్నమాట. పులిహోరకి అయితే మనం పెట్టింది పేరు మన తెలుగింటి వాళ్ళకి, కానీ ఇది కూడా ఈక్వల్గానే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేద్దాము. సో నేనైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా పైన కూడా ఒక డిష్ ఇక్కడ ఇలా ఉంది కాబట్టి ఇందులో ఫ్రూట్ కూడా పెట్టేస్తున్నాను. ఏం చక్కగా అన్నము తినేసిన తర్వాత ఫ్రూట్ కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా అనేసి. సో ఈ లంచ్ బాక్స్ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. యూస్ఫుల్ అయిన లంచ్ బాక్స్ రెసిపీ కాబట్టి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.